Ongole Telugu Desam party కార్యాలయంలో గత 2 రోజులుగా పూజలు అందుకుంటున్న మహాగణపతికి నేడు నిమజ్జన కార్యక్రమం నిర్వహించారు. ఈ నిమజ్జన కార్యక్రమంలో భాగంగా స్వామివారి లడ్డూ ప్రసాదంను వేలంపాట నిర్వహించారు. ఈ లడ్డూ వేలంపాటలో తెలుగుదేశం పార్టీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొని వేలంపాట కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం స్వామివారి ఊరేగింపును ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బండారు మదన్ మాట్లాడుతూ లక్ష్మీనారాయణ 1,29,000 రూపాయలకి లడ్డూ వేలంపాట పాడుకోవడం చాలా సంతోషంగా ఉందని, స్వామివారి కృపకు పాత్రులయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మహిళా నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
బండారి మదన్ 1,25,000 రూపాయలు తెలుగుదేశం పార్టీకి బండారి మదన్ చేసిన సేవ మర్చిపోలేము. 127 లక్ష్మీనారాయణ. బండారి మదన్ 1,28,000 రూపాయలు. బండారి మదన్ 1,29,000 రూపాయలు. పాలపత్తి లక్ష్మీనారాయణ 1,29,000. పాలపత్తి లక్ష్మీనారాయణ 129. పాలపత్తి లక్ష్మీనారాయణ 1,29,000 అండి. అవకాశం పోతే మళ్ళీ ఎవరికి రాదు. ఇది మళ్ళీ వచ్చే సంవత్సరం దాకా మీరు గుర్తుపెట్టుకోండి. మీ ఇంట్లో ధనం మొత్తం తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకున్నట్టే. అది 1,29,000 రూపాయలు. పాలపత్తి లక్ష్మీనారాయణ 2 సార్లు పాలపత్తిన పాట కొట్టేస్తున్నారు. అవకాశం పోతే మళ్ళీ రాదు. ఒక్క పాలపత్తి లక్ష్మీనారాయణ 1,29,000 రూపాయలు ఒక్కసారి, 2 సార్లు పాట కొట్టేస్తున్నారు, 3 సార్లు.
గణేష్ మహోత్సవాల సందర్భంగా ఈరోజు నిమజ్జన కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో, మహిళల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మూడో రోజు ఈ నిమజ్జన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ పాల్గొని ఉత్సాహంగా లడ్డూ వేలం పాటలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఆ గణేష్ ఆశీర్వాదంతో తాడిపర్తి లక్ష్మీనారాయణ అన్న, పాలపర్తి లక్ష్మీనారాయణ అన్న ఈరోజు లడ్డూ పాటని 1,29,000 రూపాయలకి, 1,29,000 రూపాయలకి అన్న సొంతం చేసుకున్నాడు. ఆ గణేష్ మహారాజు పాలపర్తి లక్ష్మీనారాయణ అన్నకి, వారి కుటుంబానికి, తెలుగుదేశం పార్టీలో ఉన్న కుటుంబ సభ్యులందరికీ కూడా ఆయన తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే తెలుగుదేశం పార్టీ వారందరూ కూడా ఈరోజు గణేష్ ఆయన యొక్క ఆశీర్వాదంతో, ఆయన యొక్క ఆశీస్సులతోటి ఈ సంవత్సరం అంతా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో మంచి జరగాలని కోరుకుంటూ ఈ లడ్డూని ఆయనకి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరి తరపున సమర్పణ చేస్తూ ఉన్నాం. వారి కుటుంబం కానీ, వారు కానీ, వారి పిల్లలు కానీ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో లడ్డూ ప్రసాదంతో సంతోషంగా జీవించాలని తెలుగుదేశం పార్టీ అందరి తరపున కోరుకుంటున్నాం.
నమస్కారం. గత 3 రోజులుగా వినాయక చవితి ఉత్సవాలని మన తెలుగుదేశం పార్టీ ఆఫీసులో దామచర్ల జనార్దన్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉండటం జరుగుతుంది. ఈరోజు నిమజ్జన కార్యక్రమంలో మా తెలుగు మహిళలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొని దీన్ని విజయవంతం చేశారు. ఈరోజు ఈ గణేశుడు లడ్డు వేలంపాట్లో మా పాలపర్తి లక్ష్మీనారాయణ 1,29,000 రూపాయలకి పాడి ఆ లడ్డుని చేజిక్కించుకున్నాడు. ఈ రోజు నుంచి పాలపర్తి లక్ష్మీనారాయణకి గణేషుని ఆశీస్సులు పూర్తిగా ఉండాలని, రాబోయే రోజుల్లో మంచి తెలుగుదేశం పార్టీలో ఉన్నత శిఖరాలకి ఎదగాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. విజయవాడలో తుఫాన్ వల్ల నష్టపోయిన అందరూ ఆ వినాయకుడు చల్లని చూపు వాళ్ళందరికీ ఉండి రాబోయే రోజుల్లో తొందరగా రికవర్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు దగ్గరుండి రాత్రింబగుళ్ళు ఆడ అనేక రకమైన సేవా కార్యక్రమాలు చేసి విజయవాడని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి రాత్రింబగుళ్ళు కష్టపడతా ఉన్నారు. ముందుగా చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు పూర్తిగా ఉండాలని, రాబోయే రోజుల్లో మేమందరం కూడా విజయవాడ వెళ్ళి అక్కడ పరిసరాలన్నింటినీ చక్కదిద్దడానికి శక్తివంతం లేకుండా కృషి చేస్తామని తెలియజేస్తాం.
ఎమ్మెల్యే గారి నాయకత్వంలో వినాయకుడి చవితి మూడో రోజు జరిగి చేశాము. కానీ శివపార్వతులైన బిడ్డ గణపతి విఘ్నేశ్వరుడు మరి ఎంతో భక్తితోటి 3 రోజులు చేయడం జరిగింది. మరి ఆయన ఆశీస్సులు లేనిది, ఆయన పూజ లేనిది ముందు ఏ పూజలు కూడా జరగవు. ఆ వినాయకుడి పూజతోటి ఈ రోజు పాలపర్తి లక్ష్మీనారాయణ గారు మరి ఎప్పుడు కూడా మాలలేసుకొని తిరుగుతాడు. ఆ భక్తితోటి ఇలా 1,29,000 రూపాయలు పాడుకోవడం జరిగింది. ఒక మంచి జరగాలని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా, మహిళలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలకు కూడా ఈ సంవత్సరం అంతా ఆయన ఆశీస్సులు ఉండాలని, శివపార్వతి వినాయకుడు ఆశీస్సులు ఇవ్వాలని, లక్ష్మీనారాయణ కూడా దేవుడు చల్లగా చూడాలని, మరి చంద్రబాబు నాయుడు గారు ఎలా వచ్చినా కూడా ఇవాళ పాద సేవ చేస్తామని తిరుగుతున్నాడు. ఆయనకు కూడా మంచి ఆరోగ్యం ఇవ్వాలని బాబు గారికి, లోకేష్ గారికి, మంత్రివర్గం అందరికీ కూడా మరి ఇంతటితోటి ఆ దుర్గమ్మ తల్లి కూడా విజయవాడకి మంచిగా చూడాలని మనస్ఫూర్తిగానే కోరుకుంటా ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.